ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం నాలుగు వందల ఎనభై రెండవ నామం, ఎనిమిది అక్షరాల నామం పశులోక భయంకరి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం పశులోక భయంకర్యై నమః అని చెప్పుకోవాలి. పశులోక భయంకరి అంటే పశు ప్రవృత్తికి భయాన్నిచ్చేటువంటి తల్లి, అంటే మనలో ఉన్న దుర్గుణాలని అణిచివేసేటువంటి తల్లి. ఈ తల్లి ఢాకినీశ్వరి యొక్క ధ్యాన శ్లోకం ఇది. ఈ తల్లి ధ్యానం ప్రయోజనం ఏంట్రా అంటే అమ్మ పశులోక భయంకరి. ఇక్కడ పశుపతి తత్వం అంతా మనం తెలుసుకోవాలి. పశువు అంటే అజ్ఞానం, అంతేగాని కన కనబడుతున్న పశువులు కాదు. ఈ పశువుగా అజ్ఞానంతో ఉన్నవాడిని ఆ అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించేటువంటి తల్లి అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. ఆ అజ్ఞానానికి ఆవిడ భయంకరి. నేను వేరు, నేను ఉపాసించే దేవత వేరు అనేటువంటి భేదభావంతో ఎవరైతే దేవతను ఉపాసిస్తారో వాళ్ళు పశువులాగా అజ్ఞానం. పశువుకేం తెలుస్తుంది మంచి చెడు, దానికి సంబంధించి ఇది చెయ్యొచ్చు, ఇది చేయకూడదు, ఇలాంటివి ఏమి ఉండవు. దాని భయానికి అది ఏం కావాలంటే అది చేసేస్తూ ఉంటుంది. అలా పశుత్వం లేకుండా జ్ఞానంతో, మన యొక్క విచక్షణతో, మన వివేచనతో మనకి ఆ బుద్ధి కలిగించేటువంటి తల్లి ఈ పశులోక భయంకరి అమ్మ ఢాకినీశ్వరి. ఇది ఎవరైతే నేను వేరు ఉపాసించే దేవత వేరని ఇందాక మనం చెప్పుకున్నట్టుగా భేదభావంతో చూపిస్తున్నారో వాళ్ళు పశువు వలె అజ్ఞానం అని చెప్పి ఉపనిషత్తులు చెప్తున్నాయి. ద్వితీయస్మాత్ భయం భవతిను ఏతస్ మన్నదరంతరం కురుతే అధత్తస్య భయం భవతి. రెండవ వాని వలన అంటే ఆత్మకు ఇతరమైన దాని వలన భయం కలుగుతుంది. ఎవరు భేదంతో బ్రహ్మాన్ని పొందుతున్నారో, గ్రహిస్తున్నారో వారికి భయం కలుగుతుంది. ఇది ఉపనిషద్ వచనం. బ్రహ్మతో దే భేద దృష్టి పశుత్వం, ఆ పశుభయం కలిగిన వారికి భయం కలుగుతుంది. ఇది అజ్ఞానజనితం. దాన్ని తొలగించే జ్ఞానస్వరూపిణే అమ్మ ఢాకినీశ్వరి. ఆవిడ చుట్టూ పదహారు మంది దేవతలుంటారు. ఈ దేవతల పేర్లన్నీ కూడా మనకి ముందు నుంచి వచ్చేటువంటి నామాల్లో మనకి చెప్పుకుంటూ ఉంటాము. దీన్ని పశువృత్తికి భయంని కలగజేసేది అని చెప్పి ఈ నామానికి మనం అర్థం చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం పశులోక భయంకర్యే నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యే నమః.